ఈ టెస్టులు ఫెయిల్ అయితే మామూలుగా వెనక్కి పంపించే కార్యక్రమం జరిగింది ఈ టెస్టులు ఫెయిల్ అయినప్పుడు ఈ మూడు టెస్టులు చేసిన తర్వాత వెనక్కి పంపించేదానికి పక్కన పెట్టేసి మామూలుగా సిఎఫ్టిఆర్ఐ సెంట్రల్ ఫుడ్ టెక్నాలజికల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూషన్ ఇన్స్టిట్యూట్ మైసూరుకు పంపిస్తారు డౌట్లు ఇంకా ఫర్దర్గా ఏమైనా ఒక్కొక్కసారి ర్యాండమ్గా కూడా పంపిస్తా ఉంటాం ఫర్దర్గా ఏదైనా వెరిఫై చేసేదానికి కానీ ఇక్కడ మాత్రం గుజరాత్కు పంపించారు ఎన్డీడిబి ఫస్ట్ టైం టీటీడీలో జరిగిన ఘటన ఇది ఎన్డీడిబి వాజ్ బోర్టన్ టు ది పిక్చర్ ఫర్ ది ఫస్ట్ టైం ఇప్పుడు గుజరాత్కు ఫస్ట్ టైం పంపించారు ఎన్డీడీబీ రిపోర్ట్ ఎన్డీడీబీ రిపోర్టుకు పంపిస్తే ఎన్డీడీబీ రిపోర్టు జూలై ఇరవై ఇరవై మూడున వాళ్ళ శాంపుల్ పంపించి వాళ్ళు రిజెక్ట్ వాళ్ళు ఈ టెస్ట్ రిపోర్ట్ పంపించినారు రిజెక్ట్ చేస్తూ ఈ శాంపుల్స్ ఏదైతే ఈ ట్యాంకర్లు ఏదైతే ఉన్నాయో వెనక్కి వెళ్ళిపోయి రిజెక్ట్ చేయబడ్డారు జూలై ఇరవై మూడున రిపోర్ట్ వచ్చింది టీటీడీఈఓ వారి పర్మిషన్ కూడా ఇవ్వలేదు అవి వెనక్కి పంపించేశారు ఇవే విషయాలు వెనక్కి పంపించినట్టుగా ఆ కంపెనీ వాళ్ళకు షో కాస్ నోటీసులు కూడా ఇచ్చారు మీ ట్యాంకర్లు మీకు వెనక్కి పంపించేసేస్తున్నాం పంపించడంతో పాటు మీకు షోకాస్ నోటీస్ కూడా ఇస్తున్నాము అని చెప్పి కూడా ఇచ్చారు సో నేను అడుగుతా ఉన్నా వాడని మెటీరియల్ వాడని నెయ్యి క్లియర్గా వాడని నెయ్యి అని చెప్పి క్లియర్గా తెలుస్తూ ఉన్నా ఆ నెయ్యి వాడకంలో వాడలేదు అని తెలుస్తా ఉన్నా చంద్రబాబు నాయుడు గారు ఉద్దేశపూర్వకంగా ఎందుకు ఆ నెయ్యి వాడారు అని రెండు నెలల తర్వాత సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖున ఎందుకు అన్నాడు ఒకసారి వీడియో క్లిప్పింగ్లో ఒకసారి వినండి జులై ఇరవై మూడో తారీఖున అప్పటి ఈవో అంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఆయనే నియమించిన ఐఏఎస్ ఆఫీసర్ ఈవో ఆయన మాటలను ఒక్కసారి వినండి ఇరవై మూడో తారీఖునే ఆయన అన్న మాటలు సౌండ్ పెట్టుమా సౌండ్ పెట్టి మొదటి నుంచి ప్లే చేయమ్మా तो का मैनेजमेंट बहुत अच्छा है वो अपन को माकाते हैं दूसरी तरफ तो कंपनी ने कुछ छेड़ आ सैंपल से अदर्स रिप्लेसمنت दे अदर्स रिप्लेसमेंट नो ये रिप्लेसमेंट दे विजिबल पैक्स विजिबल पैक्स दे वन स्टेपिएंट ಅಂತ ಕದಾ ವಿಜಿಬಲ್ ಬಿ ಆಗೋ ಅಂತ ಹೇಳೋಣ ಅನ್ಸಿನ್ ಅನ್ಸಿನ್ ಆ ಸಪ್ಲೈಯರ್

మరి క్లియర్ కట్ గా ఇరవై మూడో తారీఖుని జూలై ఇరవై మూడో తారీఖుని ఈఓ వెరీ క్లియర్ గా వాడకంలోకి తీసుకొని రావాలి రాలేదు అని చెప్పి ఇంత క్రిస్టల్ క్లియర్ గా చెప్పినా కూడా రెండు నెలల తర్వాత సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖున చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి అన్ని తెలిసి తాను ఏ రకంగా అబద్ధాలు ఆడాడో వినండవు గీకి బదులు యానిమల్ ఫ్యాట్ కూడా వాడారని లడ్లు తయారయ్యాయని భక్తులకు పంచారని భక్తులు తిన్నారని ఏకంగా సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రి అన్ని తెలిసిన వ్యక్తి అబద్ధాలు ఆడడం మళ్ళీ సెప్టెంబర్ మళ్ళీ సెప్టెంబర్ ఇరవయో తారీఖున ఈవో మళ్ళీ ఇచ్చిన ఇంటర్వ్యూ చంద్రబాబు నాయుడు గారు పద్దెనిమిదో తారీఖున తాను ఈ మాటను మాట్లాడితే సెప్టెంబర్ పంతొమ్మిదో తారీఖున అంటే చంద్రబాబు నాయుడు మాట్లాడిన మరుసటి రోజే సెప్టెంబర్ పంతొమ్మిది పంతొమ్మిదో తారీఖున ఏకంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళ తెలుగుదేశం పార్టీ ఆఫీసు నుంచి ఈ ఎన్డిబి గుజరాత్ నుంచి తెప్పించిన ఈ కాన్ఫిడెన్షియల్ రిపోర్టును రిలీజ్ చేస్తారు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి సెప్టెంబర్ పంతొమ్మిదో తారీఖున అంటే చంద్రబాబు నాయుడు పద్దెనిమిదో తారీఖున మాట్లాడతాడు అబద్ధాలు వల్ల వేస్తూ సెప్టెంబర్ పంతొమ్మిది పంతొమ్మిదో అంటే మరుసటి రోజు తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో నుంచి ఈ రిపోర్ట్ రిలీజ్ చేస్తారు ఈ ఎన్డీడీబీ రిపోర్ట్ గుజరాత్ నుంచి వచ్చిన ఈ కాన్ఫిడెన్షియల్ రిపోర్టును తెలుగుదేశం పార్టీ ఆఫీస్ రిలీజ్ చేస్తుంది చేసిన తర్వాత మళ్ళీ ఇరవయో తారీఖున టీటీడీఈఓ టీటీడీఈఓ తాను

ట్యాంకర్లలో వచ్చిన నెయ్యిని మేము వాడలేదు ఆ రిపోర్ట్స్ సరిగ్గా రాని నేపథ్యంలో ఆ రిపోర్ట్స్ను ఆధారంగా ఆ ట్యాంకర్లను వెనక్కి పంపించేసాము అని మళ్ళీ రీఇటరేట్ చేసినాడు మరొక్కసారి మళ్ళీ ధృవీకరించాడు ఇవ్వ ఇవ్వడమే కాక అఫీషియల్గా సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖున ఇరవయో తారీఖున ఆ మాట చెప్పాడు ఇరవై రెండో తారీఖున ఏకంగా ఈఓ తాను సంతకం చేసి ఇది ఈఓ సంతకం తాను సంతకం చేసి గవర్నమెంట్ కు రిపోర్ట్ ఇచ్చాడు సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖున ఆ రిపోర్ట్లో ఆయన ఏమని ఇచ్చాడు ఎక్కువ చదవం లేవు He was selected in e-tender through e-tender Dharai select a year. Started supply from 12th June 2024. However, his tankers, his two tankers on 6th July and two more tankers on 15th July were found to be of poor quality. During our physical verification accordingly four samples were sent to NDDB lab Anand NDDP lab Anand Gujarat confidentially for testing its quality confidentially confidentially for testing its quality the report was received on 16th July and 23rd july the adulterated khaugi tankers supplied by the dairy, dairy was returned back vanaki and stopped further supplies from them and show cause notice was issued to them నేను అడుగుతా ఉన్నా కాన్ఫిడెన్షియల్ రిపోర్ట్ తెలుగుదేశం పార్టీ ఆఫీసు సెప్టెంబర్ పంతొమ్మిదో తారీఖున రెండు నెలల తర్వాత తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి రిలీజ్ చేస్తారు ఈ గుజరాత్ నుంచి వచ్చిన ఎన్డీడీబీ రిపోర్ట్ నేను అడుగుతా ఉన్నా ఇవన్నీ తెలిసిన తర్వాత కూడా సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖున ఈవో ఈ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత కూడా సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖున చంద్రబాబు నాయుడు ప్రెస్ స్టేట్మెంట్ అది కూడా ఒకసారి వినండి అంటే చంద్రబాబు నాయుడు ఇంత రిపోర్ట్ వచ్చిన తర్వాత ఈవో ఇన్నిసార్లు స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత ఇంత చెప్పిన తర్వాత కూడా ఇరవై రెండో తారీఖున చంద్రబాబు నాయుడు మళ్ళా ప్రెస్ మీట్ పెట్టి ట్యాంకర్లు వచ్చేసాయి దాన్ని వాడేశారు అని మళ్ళా అబద్ధాలు ఆడుతూ మళ్ళీ చెప్తాడు నేను అడుగుతా ఉన్నా ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి కేవలం రాజకీయంగా లబ్ధి పొందేందుకు కేవలం రాజకీయంగా లబ్ధి పొందేందుకు ఈ మాదిరిగా స్వామివారి ప్రసాదం విశిష్టతను తిరుమల తిరుపతి దేవస్థానం ప్రతిష్టను వెంకటేశ్వర స్వామి ప్రసాదపు ప్రసాదానికి సంబంధించిన పేరు ప్రఖ్యాతలను ఈ మాదిరిగా అబద్ధాలతో తగ్గించడం కుట్రపూరితంగా అబద్ధాలతో తగ్గించడం అపవిత్రత కాదా అని అడుగుతా ఎన్డీడి రిపోర్ట్ ఉందమ్మా పోనీ ఆ ఎన్డిడిబి రిపోర్ట్ ఆ గుజరాత్ నుంచి వచ్చిన ఎన్డిడిబి రిపోర్ట్ పోనీ ఆ రిపోర్ట్ అన్నా కానీ ఖచ్చితత్వం ఖచ్చిత ఖచ్చితత్వం ఉందా ఆ రిపోర్ట్ అయినా ఖచ్చితమైన రిపోర్టా అని అంటే ఒకసారి గమనిస్తే ఆ రిపోర్ట్లో వాళ్ళే డిస్క్లేమర్లు రాసినారు ఆ రిపోర్ట్లో వాళ్ళే డిస్క్లేమర్లు రాశారు ఆ రిపోర్ట్ ఒకసారి కూడా చూపించుకో తప్పేమో ఆ రిపోర్ట్ డిస్క్లైమర్ చూపించు ఆ రిపోర్ట్ టెలికాస్ట్ చేయ పెట్టండి ఆ రిపోర్ట్లో వాళ్ళే డిస్క్లెయిమర్ రాశారు ఏమని రాశారు ది ఎస్ వాల్యూ అంటే ఉండాల్సిన స్టాండర్డ్ వాల్యూ ఉండాల్సిన స్టాండర్డ్ వాల్యూ కన్నా ఉన్న స్టాండర్డ్ వాల్యూ ఆ శాంపుల్స్లో డీవియేషన్స్ ఉన్నాయి కానీ హౌ ఎవర్ కానీ ఈ సర్కంస్టాన్సెస్లో ఒక ఫాల్స్ పాజిటివ్ రిజల్ట్ కెన్ ఆల్సో బి అప్టెండ్ అంటే ఇలాంటి సర్కంస్టాన్సెస్లో ఒక ఫాల్స్ పాజిటివ్ రిజల్ట్ కెన్ ఆల్సో బి అప్టెండ్ అని డిస్క్లేమర్ కూడా ఇచ్చారు ఆ ఫాల్స్ పాజిటివ్ రిజల్ట్ కెన్ బి అప్టైండ్ అనే డిస్క్లేమర్ వాళ్ళు ఇచ్చిన పరిస్థితులు ఏమిటంటే ఇఫ్ ద మిల్క్ ఇఫ్ ద మిల్క్ ఇస్ అప్టైండ్ ఫ్రమ్ బావెన్ మిల్క్ అదర్ దెన్ కౌస్ మిల్క్ ఇఫ్ ద మిల్క్ ఇస్ అప్టైండ్ ఫ్రమ్ కౌస్ విచ్ రిసీవ్డ్ అన్ ఎక్సెప్షనలీ హై ఫీడింగ్ హై ఫీడింగ్ ఆఫ్ ప్యూర్ వెజిటేబుల్ ఆయిల్స్